హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మీ ముందుకి మంచి వీడియోతో వచ్చానండి. అదేమిటంటే ఇంట్లోనే ఉంటూ నెలకి 20,000 నుంచి 50,000 వరకు సంపాదించుకోవచ్చు. అంటే మీ శ్రమకి తగ్గ ప్రతిఫలం అన్నమాట. ఈ పేపర్ ప్లేట్స్ అసలు గంటకి ఎన్ని తయారు చేయొచ్చు, నెలకి ఎంత సంపాదించొచ్చు, అసలు ఈ మిషన్ కాస్ట్ ఎంత అన్నది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు ఈ మిషన్ తీసుకోవాలి అనుకుంటే మీకు కింద ఫోన్ నెంబర్ ఇస్తాను. కాల్ చేస్తే ఈ మిషను వీళ్ళ దగ్గర తీసుకుంటే మార్కెట్లో కన్నా ఇక్కడ తక్కువ కాస్ట్‌కొస్తుంది. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ ద్వారా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. షాప్ అడ్రస్ క్లియర్‌గా చెప్తాను వినండి. Rajahmundry Saikrishna theatre, Bank of India. చూడండి, మనం ఇలా రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటే చిన్న వినాయకుడు టెంపుల్ కనిపిస్తుంది. టెంపుల్‌కి ఎదురుగుండా 5 అంతస్తుల బిల్డింగ్ ఉంది కదా! బిల్డింగ్‌కి పక్క షాపే అన్నమాట. ఈ స్ట్రీట్ పేరొచ్చి మంగళవరపు పేట. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఫోన్ నంబర్ ఇస్తాను. చూడండి, బోర్డు కనిపిస్తుంది కదా! AVR paper plates, cups, machines. Door number వచ్చి మనకి 36-6-16. ఇదే షాపు. చాలా తక్కువ కాస్ట్‌కొస్తుంది ఇక్కడ మిషను. అండి.
నమస్తే అమ్మా.
సార్, ఇంట్లోనే ఖాళీగా ఉన్న ఆడవాళ్ళకి ఈ మిషన్ ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
ఒకటమ్మా, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటేనమ్మా, తక్కువ పెట్టుబడితో ఇంట్లో ఉండి లేడీస్ హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది కూర్చొని చేసుకోవచ్చు, పెద్ద కష్టమైన పని ఏం కాదు.
ఓకే.
ఇందులోని డిఫరెన్స్ మోడల్స్ ఉంటాయి. ఇందులో సింగిల్ ఉంటుంది, డబల్ ఉంటుంది. అంటే ఏంటంటే మనకి ప్రాఫిట్ ఎక్కువ కావాలనుకుంటే కాస్ట్ పెరుగుతుందమ్మా.
Machine cost అసలు స్టార్టింగ్ ఎంత సార్ ఈ మిషన్?
machine cost పెరుగుతుంది. 50,000 నుంచి స్టార్ట్ అవుతుందమ్మా మీకు.
ఈ మిషన్ 50,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే ఇందులో సింగిల్ మిషన్ ఉంటుందమ్మా. 50,000 నుంచి మీకు ఇందులో డబుల్ ఉంటుంది, ఫుల్ ఆటోమేటిక్ ఉంటుంది, రకరకాల మోడల్స్ ఉంటాయి. ఈ మిషన్లో మీకు అన్ని మోడల్స్ వస్తాయండి.
Okay
మోడల్స్ అంటే ఇప్పుడు మనం స్టార్టింగ్ ఏంటంటే స్టార్ట్ చేయడానికి స్విచ్ చేసుకున్నామో కంట్రోల్ ఉంటుంది. ఇది జస్ట్ 3 నిమిషాలు మనం ఈటు ఎక్కిన తర్వాత ఇది రన్నింగ్లో పెట్టుకోవచ్చు.
okay
next ఏంటంటే ఇందులో తయారైన ప్లేట్లు ఏంటంటే ఇప్పుడు ఇది ఉందమ్మా ప్లేటు, ఇది రకరకాల మోడల్స్ ఉంటాయి ఇందులో.
ఓకే సార్.
ఇందులో మనకి ఎక్కువ వెళ్ళేది ఏంటంటే ఇది ఈ గ్రీన్ కలర్ వెళ్తుంది. ఈ గ్రీన్ కలర్ ఎక్కువ వెళ్తుంది మనకి Models.
Okay.
ఇది మీకు పీస్ కొట్టి చూపిస్తాను చూడమ్మా. జస్ట్ ఇలా పెట్టుకున్నామ్మా, ఇక మోటార్ వేసుకుని ఇది జస్ట్ మనం గట్టిగా లాగట్లేదు, జస్ట్ కింద ఇలా అని పట్టుకుంటే జస్ట్ ఇలా దగ్గరకు వస్తుందమ్మా, చాలా ఫ్రీగానే. ఇదిగోండి చూసారా ప్లేట్ అంత నీట్గా వచ్చిందంటే నీట్గా వచ్చిందండి.
చాలా నీట్ గా వచ్చింది ప్లేట్.
నెక్స్ట్ ఇందులోని మనకి చాలా సింపుల్ అమ్మ, ఇది లేడీస్ కూర్చొని చేసుకోవచ్చు.
చాలా ఈజీగా కూడా అయిపోయింది.
ఇదిగోండి జస్ట్ ఇదిగోమ్మా ఇది ఉంది కదా, జస్ట్ అదిగోండి అలా అనుకొని మళ్ళీ మూమెంట్ ఇదిగో ఇలాగా అంతేనమ్మా, ప్లేట్ రెడీ అయిపోయింది.
అంతే, ప్లేట్ రెడీ అయిపోయింది.
ఇందులోని రకరకాల మోడల్స్ అని చెప్పాను కదా మీకు.
అవును సార్.
అందులోనూ ఒక కలర్ కూడా చూపించాను మీకు, 2 కలర్లో.
జస్ట్ మీరు మళ్ళీ ఇదో కలర్ అమ్మా, ఇందులోని మల్టీ కలర్ అంటారు ఇది. ఇదిగో జస్ట్ ఇదిగో మనం గట్టిగా లాగవలసిన పని లేదు మీరు, జస్ట్ ఇదిగో అంతే. ఇదిగోండి పీస్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో మీకు, నీట్గా వచ్చిందండి అమ్మా.
చాలా నీట్ గా వచ్చింది ప్లేట్.
ఇందులో మీకు ఈ మోడల్స్లో ఇందులో రకరకాల మోడల్స్ తయారవుతాయండి. ఈ మోడల్స్ అండి ఇందులోని మనకి ఈ డబల్లోని ఇదిగోండి ఇది జిగ్జాగ్ అంటారండి, జిగ్జాగ్ అంటారు.
జిగ్జాగ్
ఇందులో 12వ నెంబర్ తయారవుతుంది, 14వ నెంబర్ తయారవుతుంది. ఇందులో టిఫిన్ ప్లేట్లు కూడా తయారవుతాయండి. 8వ నెంబరు టిఫిన్ ప్లేట్లు కూడా తయారవుతాయి ఇందులో.
టిఫిన్ ప్లేట్స్.
ఇదిగోండి ఈ మోడల్స్ మనం మిషన్లో ఇవన్నీ తయారవుతాయండి.
ఇప్పుడు మనం చూసిన మిషన్ లోని ఈ ప్లేట్స్ అన్ని కూడా రెడీ అవుతాయి.
నెక్స్ట్ ఏంటంటే ఇదేమో కంచం అండి, అంటే టేబుల్ మీద వేస్తారు.
అవును,
కాస్ట్ మనకు తక్కువ పడుతుంది, 60 పైసలు పడుతుంది మీకు, 60 పైసలు.
60 పైసలు.
మనం మార్కెటింగ్ ఎలా చేయాలన్నది మీకు చెప్తాను నెక్స్ట్.
Okay sir.
ఇందులో జిగ్జాగ్ అన్నది చిన్న సైజ్ అండి. ఇందులో ఇది 12వ నెంబరు ఏమ్మా కాదమ్మా, ఇది మామూలు బఫీ టైప్ అమ్మ, చేత్తో పట్టుకుని తినేది.
ఓకే, టిఫిన్ ప్లేట్సా సార్ ఇవి? చేత్తో పట్టుకుంటారు.
అది కూడా ఇది మనకి ఎక్కువ సేల్ ఉంటుందండి, గ్రీన్ కలర్.
అవును,
ఇది కాస్ట్ వచ్చి మనకి రూపాయి 25 పైసలు పడుతుందమ్మా, రూపాయి 25 పైసలు.
రూపాయి 25 పైసలు.
ఇదేమో 60 పైసలు. నెక్స్ట్ ఇదిగోండి ఈ ప్లేట్ ఎక్కువ క్యాటరింగ్ వాళ్ళు కొంటారండి ఎక్కువ, 14.
అవును అవును సార్.
ఇది వచ్చి మనకి 2.20 పైసలు పడుతుందమ్మా. మార్కెట్లో చాలా రేట్ ఉంది. ఒక పీస్ ఇది మీరు కొనాలనుకుంటే ఇది రూపాయి 30 పైసలు పీసు, బయట 3 రూపాయలు మనం కొనాలనుకుంటే
ఓకే, అవును, మనం కొనాలనుకుంటే. అవును, ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు మనం వెళ్ళి ప్లేట్లు కొనాలి అనుకుంటే కనుక 3 రూపీస్ చెప్తున్నారు.
3 రూపీస్ చెప్తారండి.
అవును
అయితే ఏంటంటే మనం ప్రాఫిట్ ఎక్కువ దీని మీద మార్జిన్ వేసుకోకర్లేదు, ఒక్కొక్క 20 పైసలు వేసుకుంటే చాలు.
అవును
ఎందుకంటే మార్కెట్ అన్నది ఏంటంటే కొత్త వాళ్ళతో మనం పాత వాళ్ళతో మనం కంపేర్ చేసుకోకూడదు.
అవును
ఎప్పుడైనా మార్కెట్ కొంచెం తగ్గించి అమ్మితే మార్కెట్ క్లిక్ అవుతాం.
అవును.
వీటితో పాటు మార్కెటింగ్ కూడా ఎలా చేయాలో మీకు నెక్స్ట్ చెప్తాను. మీకు ఇందులో కోసం మీకు చెప్పాను కదండి, ఈ రెండిట్లో ఇందులో సింగిల్ ఉంటుందమ్మా. సింగిల్ 50,000 రూపాయలు ఉంటుంది, డబుల్ వచ్చి మీకు 85,000 కాడి నుంచి 1,20,000 వరకు ఉంది.
ఓకే.
ఎలా అంటే ఇందులో మోడల్స్ మారుతాయి. ఇందులో ఏంటంటే ఈ మోటార్ వస్తుందండి మీకు, కాపర్ది వస్తుంది, మీకు వారంటీ ఉంటుంది. ఇది కాపర్ మోటార్ వారంటీ ఉంటుందమ్మా.
ఈ మోటార్ వారంటీ ఉంటుంది. ఎన్ని ఇయర్స్?
నెక్స్ట్ ఏంటంటే 2 ఇయర్స్ ఉంటుందమ్మా, ఇది 2 ఇయర్స్ ఉంటుంది.
2 ఇయర్స్. ఓకే.
నెక్స్ట్ ఏంటంటే ఈ మిషన్ చూసుకోండి మీకు, ఇది మనకి ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. కానీ ఏంటంటే ఐటమ్స్ 3 రకాలు తయారవుతుంది ఇందులో.
ఇందులో 3 రకాలు తయారవుతాయి.
అంటే 12వ నెంబరే తయారవుతుంది.
ఓకే,
ఇందులోని మీకు పైన కూడా వస్తుందండి, అన్ని మోడల్స్ వచ్చి, అయితే కాస్ట్ ఎక్కువ పడుతుంది అది.
కాస్ట్ ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ పీస్ ఇగోండి, ఇప్పుడు చూడండి డబల్ పీస్ ఇది.
అవును.
ఇందులోని 2 పెడితే 4 తయారవుతాయండి. ఇందులో పలక తయారవుతుందండి, 4 పలకలు 12వ నెంబరు, ఈ ప్లేట్ తయారవుతుంది.
ఓ
నెక్స్ట్ ఏంటంటే ఇందులో జిగ్జాగ్ అన్నాను కదా మీకు 12 నెంబర్. ఇందులో ఏంటంటేనమ్మా మనం ఒక సింగిల్ పర్సన్ మనం గంటకు 1000 పీసులు వస్తాయి. అంటే 1000 పీసులు ఎలా అంటే ఇదిగోండి ఇప్పుడు చూసారా, ఇలాంటి 2 అట్లు ఉన్నాయి కదండి.
అవును సార్.
ఈ 2 పెడితే పక్క పక్కన ఉన్నాయి కాబట్టి 4 తయారవుతాయండి ట్రిప్కి. ఇదిగోండి జస్ట్ ఇలా పెట్టుకుని మనం ఇలా వేసుకోనండి, జస్ట్ ఇలా అనగానే దానిలాగే సేమ్ ప్రాసెస్ అంతా దానిలాగే. అయితే ఏంటంటే ట్రిప్కి 2 వస్తాయి మీకు. ఇదిగోండి ఇదిగోండి జిగ్జాగ్ అంటారు.
ఒకేసారి 2.
ఈ 2 అండి, ఇవి 2.
రెండు మోడల్స్ తయారవుతాయి.
రెండు మోడల్స్ అండి.
ఇటొక మోడల్, ఇటొక మోడల్.
ఇదో మోడల్. అయితే ఏంటంటే ఈ మోడల్ కూడా వేసుకోవచ్చండి. ఈ మోడల్ కూడా, ఈ గ్రీన్ కలర్ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వస్తుంది. ఇందులోనండి డైస్ మార్చుకుంటే మూడు రకాల ఐటమ్స్ వస్తాయి. ఇందులోని మీకు ఇంకో కలర్ చూపిస్తాను, మల్టీ కలర్. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది హెవీగా ఉంటుంది.